ఇక్కడ ఇంకొక అంశం ఏందో కనబడ, తప్పైంది మన్నించండి, ఎమ్మెల్సీ రవీందర్ రావుకి ఏబీఎన్ క్షమాపణలు. ఇది Telangana ప్రాంత ప్రజలు ఒక ఉద్యమకారుడు జోలికి వస్తే అది ఎంత పెద్ద ఛానల్ అయినా క్షమాపణ చెప్పు. పిలిచింది వాళ్ళే, గెట్అవుట్ అని అవమానించింది వాళ్ళే. ఏ పిచ్చి నా కొడుకులు అంటే రాసేదా అని అన్నాడు. తప్పేమున్నది? తప్పేమున్నది అలా? ఒకసారి ఆలోచించండి, ప్రజలందరం కూడా మనం ఆలోచిద్దాం. ఒక ఛానల్లో తమ యొక్క గొంతుకగా ఒక పార్టీకి సంబంధించిన ఒపీనియన్ కానీ, ఒక పార్టీకి సంబంధించిన ఆలోచనలు కానీ, ఒక పార్టీకి సంబంధించిన, ఇప్పుడు Morning News ఉంది, దీంట్లో వివిధ పత్రికలు వచ్చిన అంశాలన్నింటి మీద నేను చర్చించే ప్రయత్నం చేస్తాను. అట్లనే ఒక టాపిక్ తీసుకొని వాళ్ళు డిస్కషన్ చేస్తారు, నలుగురు ప్యానల్లో కూకుంటారు. Get out get out get out అనడానికి భారత రాజ్యాంగం పిలిచి అవమానించుడు ఎక్కడండి? ఏ హక్కు ఉన్నదండి? క్షమాపణ ఒక రవీందర్రావుకే కాదు, Telangana ప్రాంత ప్రజలందరికీ చెప్పాలి. మీ ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ ఆయన కూకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా చెప్పినాక అయిపోతుందా? మొన్న నాటికేత్తనట ఆయనకు బాగా కోపం వచ్చిందట, అది అక్కడెక్కడో ఏది రాహుల్ గాంధీని అవమానించినట్టు రాజ్యాంగం పట్ల, మళ్ళీ రేవంత్ రెడ్డి పట్ల అవమానం. ఏం కనబడతలేవు, కళ్ళు కనబడతలేవు? ఈ Telangana లో 4 కోట్ల మందికి సంబంధించి మాలాంటి ప్రశ్నించే గొంతుకల మీద అక్రమ కేసులే కొడుతురు. ఏం చేస్తున్నావు? ఈ Telangana లో నీళ్లు లేక అల్లాడిపోతున్నారు రైతులు, ఏం చేస్తున్నావు? ఈ Telangana లో నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, ఏం చేస్తున్నావు? ఈ Telangana లో ఎరువులు లేక రైతులు అల్లాడిపోతున్నారు, ఏం చేస్తున్నావు? కార్మికులకు సంబంధించి కనీసం ఈఎస్కి సంబంధించి కట్ అయిపోతున్నది కదా, వాళ్ళకట మందులు లేవట, బాకీ ఉన్నదట. దాదాపుగా 2022 నుండి ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ జరగాలి, ఇప్పటి వరకు మీటింగ్ జరగలే ఈఎస్ఐకి సంబంధించి. ఏం చేస్తున్నావు? దాంతోపాటు ఈ Telangana లో పూర్తి స్థాయిలో డిజిటల్ ప్లాట్ఫామ్కు సంబంధించి నొక్కే ప్రయత్నం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఈ Telangana లో పూర్తి స్థాయిలో టాపిక్ డైవర్షన్ కోసం ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఒక ఎపిసోడ్ తీసుకొస్తాను, ఏం చేస్తున్నావు? ఫార్ములా ఈ రేస్కు సంబంధించి అలా సుత్తే ఏం లేదు, దాని గురించి ఏం చేస్తున్నావు? మేడిగడ్డకు సంబంధించిన రిపేర్ల గురించి మాట్లాడతలేవు. దాంతోపాటు ఇక్కడ ఏంది మంత్రుల మధ్య తన్నుకుంటాలా, ముచ్చట ఏమైపోయింది? పచ్చగా అసలు కాంగ్రెస్కు సంబంధించి మీటింగ్ పెడతాను, వార్తలు ఎందుకు వేస్తలేవు? ఓ బొచ్చడు ఉన్నాయి, ముచ్చట చెప్తురా ఊకొని స్టూడియోలో. అరే ఏం భయ్, Telangana సమస్యలు కనబడతలేవు, Telangana సమస్యలు కనబడతలేవు. గిదానండి మళ్ళీ ఛానల్ నడిపే విధానం అట. అరే ఇప్పుడు నేనున్నా ఆనాడు కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో బల్ల గుద్ది చెప్తున్నా, ఆనాడు విపక్షంగా పనిచేసిన ఈనాడు విపక్షంగా పనిచేస్తున్నా. ఎక్కడ దగ్గర రూపాయి ఆశించలే, ఎవరి దగ్గర పదవులు ఆశించలే, ఏం ఆశించలే, బొచ్చడు ఆఫర్ చేసిర్రు. కానీ మనం ఎక్కడ ఏంది అంటే ప్రజల పక్షాన్ని నిల్చోవాలి. ఆ సమస్యలు కనబడాయి. నేను పోనీ ఛానల్కు సంబంధించి వీడియోలు ఏం డిలీట్ చేయాలి, అలానే ఉంటాయి. ఇక చూడుర్రి, దాదాపుగా నాకు తెలిసి 42 వీడియోలు వేసిన కదా, 42,000 వీడియోలలో 30,000 పూర్తి స్థాయిలో బీఆర్ఎస్కు సంబంధించి ఉంటాయి. అప్పటి తప్పైంది మన్నించండి, ఏం తప్పు అనుడు ఎందుకు, మన్నించుడు ఎందుకు? ఇది Telangana బై. నిజంగా చెప్తున్నా, తక్కలపల్లి రవీందర్రావు అనేటాయనే, ఏది ఎమ్మెల్సీకి సంబంధించిన రవీందర్రావు, ఆయన ఒక ఉద్యమ నాయకు, ఉద్యమానికి సంబంధించి మొదటి నుండి ఆది నుండి తన గొంతుకై నిలబడ్డోడు వరంగల్ గడ్డ మీద. అలాంటి నేతను పట్టుకొని మళ్ళీ అందులో మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, అది పూర్తి స్థాయిలో నిన్న మండలి చైర్మన్కు గుత్తా సుఖేందర్కు ఫిర్యాదు చేస్తే క్షమాపణ చెప్పి, లేకపోతే చెప్పరు వీళ్ళు. వాళ్ళ అహంకారం అది. ఎంత బాధాకరమైన విషయం. నేను ఉద్యమకారులను ఘోరంగా గౌరవిస్తా, ఘోరంగా గౌరవిస్తా, మామూలుగా గౌరవించా. ఈ Telangana లో 1969లో కానీ 2001 నుండి 2014 వరకు మరణించిన 1200 కుటుంబాలు కానీ, అంతకుముందు 600 కానీ చాలా గొప్పదే అది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల కోసమో, వాళ్ళ ఇంటి కోసమో, లేదా వాళ్ళ బంధువుల కోసమో, గ్రామం కోసమో, మండలం కోసం, ఒక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించారు. ఒక రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళు నిజంగా సెల్యూట్. ఉద్యమకారులు గొప్ప మనసు వాళ్ళది. వాళ్ళ భవిష్యత్తును త్యాగం చేసుకొని వాళ్ళ జీవితాలు చిందర వందర అల్లా కల్లోలంగా మారిపోయినాయి తెలుసా ఉద్యమకారులే. అలాంటి ఉద్యమకారుల కోవకు చెందిన ఆయన గాయనను గెట్ అవుట్ అంటారా అండి? గంత మంచి వ్యక్తిని పట్టుకొని గెట్ అవుట్ అని ఎట్లా నా బుద్ధి అయిందో నాకు అర్థం కాదు. ఇక ఇంకొక అంశం కూడా వచ్చింది నా దగ్గరికి, ఏది?